హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకుల మిక్చర్. ఏంటి కొంచెమే ఉందని చూస్తున్నారా? నేను చిన్న కప్పుతో అయితే అటుకుల మిక్చర్ చేసుకున్నాను. అది మీకు చూపిద్దాము అని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక ముందుగా ప్యాన్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను చిన్న కప్పుతోటి పల్లీలను అయితే వేసుకున్నాను. పల్లీలను కూడా వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అదే కప్పుతోటి మనము పుట్నాల పప్పును అయితే తీసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి మిక్స్ అయిపోయేలాగా. ఇప్పుడు ఇందులోకి అటుకులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అయితే అటుకుల్ని వేసుకున్నాను. ఇక్కడ రెండు మీరు రెండు మూడు కప్పులను అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయినా మనము ఫ్రై చేసుకోవాలి. మనకి క్రిస్పీగా అయ్యే వరకు అటుకులను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనకి అప్పటికప్పుడు కారం కారంగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా అటుకులు మిక్చర్ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు నేను మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను, అది ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము అటుకుల మిక్చర్ని ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసుకున్నాము అంటే మనకి ట్వంటీ డేస్ అయినా కానీ నిలువ ఉంటుంది. మనకి అప్పటికప్పుడు తినాలి అనిపించినప్పుడు అలా తినేసేయచ్చు. అటుకుల్ని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకైతే అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.